నమస్తే, నేను మీ ఈశ్వర్. E six news కి స్వాగతం. స్థానిక సంస్థల ఎన్నికలపై ఫోకస్ చేసింది తెలంగాణ కాంగ్రెస్. ఈ నెల తొమ్మిదవ తేదీన స్థానిక ఎన్నికలకు నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో అభ్యర్థుల ఎంపికపై దృష్టి పెట్టింది అస్సాం పార్టీ. రేపు సాయంత్రంలోగా ప్రతి స్థానానికి ముగ్గురు అభ్యర్థుల ఎంపికపై సిఫార్సు చేయాలని ఆదేశ ఆదేశించారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ ఆదేశాలతో వరుస సమావేశాలు ఏర్పాటు చేస్తున్న జిల్లా ఇన్ఛార్జి మరియు మంత్రులు జెడ్పీటీసీ అభ్యర్థుల ఎంపిక బాధ్యతని టీపీసీసీ కమిటీ ఆ, కమిటీకి అప్పగించారు. కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఎంపీటీసీ, సర్పంచుల అభ్యర్థుల ఎంపిక డీసీసీలకు అప్పగించారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల నివేది నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక బాధ్యతలను సెక్రటరీలకు అప్పగించారు. సీఎం రేవంత్ ఈ నేపథ్యంలో ఈ నెల ఎనిమిదవ తేదీన అన్ని స్థానాలకు అభ్యర్థుల ప్రకటన చేయనున్నారు.